Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నాకు కామెంట్స్లో చెప్పండి. ఇది వచ్చేసి సాటర్డే రోజు షూట్ చేసిన బ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ షూట్ చేశాను అనమాట. ఏమేమి చేసాము అనేది చూసేయండి. ఈరోజు లంచ్కి అయితే జీరా రైస్ ఇంకా పన్నీర్ బటర్ మసాలా రెస్టారెంట్ స్టైల్లో చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇంటికి ఎవరైనా వెజిటేరియన్ గెస్ట్లు వచ్చినప్పుడు మనం ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా, ఇది ట్రై చేయండి. జస్ట్ వన్ అవర్లో మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతాయి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి అన్నమాట. మీరు తిన్న వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు బాగున్నాయని. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే రాగి దోశ చేశాను అనమాట. లంచ్ అంతా ప్రిపేర్ చేసేసి తర్వాత లైబ్రరీకి వెళ్ళాము. ఈరోజు సాటర్డే కదా, బయటికి తీసుకెళ్దామంటే పార్క్ కల్లా చాలా ఎండగా ఉందన్నమాట. అందుకని లైబ్రరీకి వెళ్ళాము. మీకు ఇక్కడ నేను లాస్ట్ షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, లైబ్రరీ ఎలా ఉంటుంది ఏంటి అనేది. మా పిల్లల్ని అయితే ఇక్కడ లైబ్రరీకి తీసుకెళ్తే అసలు రానే రారనమాట. ఒక టూ టు త్రీ అవర్స్ అయినా వాళ్ళు అక్కడ బాగా ఆడుకుంటారు. బొమ్మలు అవన్నీ ఉంటాయి. చెప్పాను కదా ఆ వీడియోలో నేను, ఇక్కడ బొమ్మలు, పిల్లలు ఆడుకునే ట్యాబ్స్ అవన్నీ కూడా ఫ్రీగా ఫ్రీ అని చాలా బాగా ఆడుకుంటారు. మీకు నేను ఈ వీడియోలో కూడా చూపిస్తాను చూడండి. లైబ్రరీ చాలా బాగుంటుంది అనమాట ఇక్కడ. అలాగే లైబ్రరీ పక్కనే ఓవర్వీస్ అని మనకి డైరీ స్టోర్ ఒకటి ఉందన్నమాట. ఇప్పటివరకు ఎప్పుడు నేను చూడలేదు. మామూలుగా మిల్క్ అంటే ఎప్పుడు కాస్కోలోనే తెచ్చుకుంటూ ఉంటాం మేము. ఇక్కడ ఏంటంటే ఫ్రెష్ మిల్క్ దొరుకుతాయన్నమాట. కాస్కోలో అయితే మనకి ఎక్కువ రోజులు ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా మిల్క్కి. దీంట్లో ఏంటంటే ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ ఉంటుందన్నమాట, అంతే ఫ్రెష్ మిల్క్ అనమాట. ట్రై చేద్దామని లాస్ట్ టైం తెచ్చుకున్నాము, బాగున్నాయి. మళ్ళీ తీసుకుందామనేసి వెళ్ళామన్నమాట. స్టోర్ ఎలా ఉంటుంది ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. పిల్లల కోసం అయితే దోశ వేసేస్తున్నాను. ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని paneer butter masala అని చెప్పాను కదా, దాని గ్రేవీ కోసము ప్రిపేర్ చేస్తున్నాను. కొన్ని ఆనియన్ ముక్కలు, టమాటో ముక్కలు, కొంచెం జీడిపప్పు ఇవన్నీ వేసుకొని ఆయిల్లో కాసేపు మగ్గించుకోవాలన్నమాట. ఎక్కువ ఆయిల్ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం ఆయిల్లో మగ్గించుకోవాలి. అలాగే ఇక్కడ పన్నీర్ బటర్ మసాలా అని చెప్పాను కదా, దీంట్లో మంచి రిచ్గా ఫ్లేవర్ రావడానికి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉందన్నమాట. అది ఏం వేసాను ఏంటి అనేది చూపిస్తాను మీకు. అలాగే స్మోకీ ఫ్లేవర్తో చేశాను అనమాట, అది ఎలాగో కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఇంకొక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పన్నీర్ ముక్కల్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. వాటిని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకొని మనం గ్రేవీలో వేసుకుంటే ఏంటంటే పన్నీర్ ముక్కలు విరగకుండా ఉంటాయన్నమాట. అందుకని ఇలా వేసుకుంటున్నాము. అలాగే మనం ఇలా ఫ్రై చేసుకొని వేసుకుంటే కర్రీలో వేసుకున్న తర్వాత పన్నీర్ కొంచెం హార్డ్ అయిపోతూ ఉంటుంది కదా, అలా హార్డ్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా చూపిస్తాను. అలాగే స్మోకీ ఫ్లేవర్తో ఏం చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి కదా. మనం రెస్టారెంట్స్లో తింటూ ఉంటాం కదా తందూరి, ఇంకా పన్నీర్ టిక్కా, ఇవన్నీ కూడా స్మోకీ ఫ్లేవర్తో బాగుంటాయి కదా. నార్మల్గా ఇంతకుముందు మన అమ్మమ్మ నానమ్మ కాలంలో కట్టెల పొయ్యి మీద వండేవాళ్ళు కదా. ఆటోమేటిక్గా కట్టెల పొయ్యి మీద పెట్టినప్పుడు పొగంతా వస్తుంది కదా, ఆ పొగంతా మనకి కర్రీకంతా వాసన పట్టేసి చాలా టేస్టీగా ఉండేవి కదా అప్పట్లో కూరలు. ఇప్పుడు గ్యాస్ మీద చేసుకుంటే అంత టేస్టీగా ఉండట్లేదు. మనం ఇప్పుడు స్మోకీ ఫ్లేవర్ కోసం అని చెప్పి మళ్ళీ ఎక్స్ట్రాగా చేస్తున్నాం అనమాట. ఇంతకుముందు ఆటోమేటిక్గా వచ్చేసేవి అవన్నీ.
అందుకే మీరు అబ్జర్వ్ చేస్తే కట్టెల పొయ్యి మీద ఏం చేసినా సరే చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఇక్కడ చూసారు కదా, పన్నీరు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని తీసుకొని హార్డ్ అవ్వకుండా ఉండాలంటే ఒక వేరే బౌల్లో నేను కొంచెం హాట్ వాటర్ పెట్టుకున్నాను అనమాట. ఈ హాట్ వాటర్లో పన్నీర్ ముక్కలు వేసేసుకొని పెట్టుకున్నామంటే మనం తర్వాత గ్రేవీలో వేసిన తర్వాత కూడా ఇవి హార్డ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా paneer curry చేసినప్పుడు ఇట్లా హార్డ్ అవుతూ ఉంటే ఒకసారి ఈ టిప్ ట్రై చేసి చూడండి, యూజ్ అవుతుంది. మా పిల్లలకైతే paneer curry అంటే చాలా ఇష్టం. మా చిన్న పాప అయితే paneer curry అంటే చాలా ఇష్టంగా తింటుంది. Jeera rice paneer curry combination కూడా చాలా బాగుంటుంది కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట, ఫాస్ట్గా అయిపోతుంది. ఈరోజు జీరా రైస్ అయితే ఒక పూటకు జీరా రైస్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఈవినింగ్ మేము చపాతీ చేసుకుంటాం అనమాట. చపాతీ paneer butter masala curry కూడా చాలా బాగుంటుంది. ఈరోజు పన్నీర్ బటర్ మసాలా కర్రీలో గ్రీన్ పీస్ కూడా వేస్తున్నాను. గ్రీన్ పీస్ కూడా వీలైనంత ఎక్కువగా యూజ్ చేస్తున్నాను. దీంట్లో కూడా ప్రోటీన్, న్యూట్రిషన్స్ చాలా ఉంటాయి కదా. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఆయిల్ ఆల్రెడీ కొంచెం ఉంది కదా, దాంట్లోనే ఈ గ్రీన్ పీస్ వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వీటిని ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఇలా ఫ్రై చేయకుండా డైరెక్ట్గా గ్రేవీలో కనుక వేస్తే ఇవి పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట, బాగుండదు తినేటప్పుడు. మంచిగా ఇలా ఫ్రై చేసుకొని తర్వాత కనుక వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్రీన్ పీస్ అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో ఒక బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా, కొద్దిగా బటర్, కొంచెం గ్రేవీకి సరిపోయినంత ఆయిల్ వేసుకుంటున్నాను. బటర్ ఒక్కటే మనం వేసుకున్నాం అనుకోండి ఎప్పుడైనా సరే అది మాడిపోతుంది అనమాట. ఆయిల్తో పాటు బటర్ వేస్తే మాడకుండా ఉంటుంది. అలాగే ఇందాక టమాటో ముక్కలు, ఆనియన్ ముక్కలు ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కడ ఏం పలుకులు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తాన్ని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తాన్ని వేసేసుకొని కొద్దిగా పసుపు, సరిపడినంత కారము, ఉప్పు ఇవన్నీ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలే వరకు మగ్గించుకోండి. గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఆల్మోస్ట్ ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పెట్టుకుంటే ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. తర్వాత దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు, ఇంకా కొద్దిగా గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర, కసూరి మేతి ఇవన్నీ వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో ఏంటంటే మరీ ఎక్కువగా స్పైసీగా ఉంటే బాగుండదు అనమాట. ఇది కమ్మగా ఉంటుంది. అంటే కొంచెం మనకు నార్మల్గా షుగర్ కూడా కొంచెం యాడ్ చేస్తారు రెస్టారెంట్లో, నేను షుగర్ ఏం వేయట్లేదు. ఈ కర్రీ స్పైసీగా ఉండదు, కమ్మగా ఉంటుందన్నమాట తింటే. కాబట్టి మరీ ఎక్కువగా కారం కూడా వేసుకోవద్దు. అలాగే మసాలాలు కూడా మరీ ఎక్కువగా వేసేయద్దు. గరం మసాలా కూడా చాలా తక్కువగా వేసుకోవాలి.
కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ కనుక మగ్గించుకున్నామంటే రెడీ అయిపోతుంది. ఇది పక్క స్టవ్ మీదకి మార్చేసుకున్నాను. ఇప్పుడు జీరా రైస్ కోసం ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాను. జీరా రైస్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. తర్వాత దీంట్లో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మనం డైరెక్ట్గా వేసేసుకున్నాం అనుకోండి వేడివేడి ఆయిల్లో వెంటనే మాడిపోతుంది అనమాట. అలా మాడకుండా ఉండాలి, ఫ్లేవర్ బాగా రావాలి అంటే జీలకర్రని కొంచెం వాటర్లో వేసుకొని నానబెట్టుకోండి. నానబెట్టుకొని వాటర్ స్ట్రెయిన్ చేసేసుకొని తాలింపులో వేసుకున్నామంటే మాడకుండా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట జీరా రైస్కి. నెక్స్ట్ టైం చేసేటప్పుడు ట్రై చేసి చూడండి. దీంట్లో కూడా ఒక బిర్యానీ ఆకు ఒకటి వేసుకున్నాను, వేరే మసాలాలు ఏం వేయలేదు నేను. బిర్యానీ ఆకు, జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కొంచెం కస్తూరి మేతి. దీంట్లో కూడా కస్తూరి మేతి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో సరిపడినన్ని వాటర్ వేసుకొని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఈరోజు నేనైతే బాస్మతి రైస్తో చేస్తున్నాను. ఒక one and half cup rice తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కప్కి నేనైతే త్రీ గ్లాసెస్ వేసుకున్నాను. నేను తీసుకున్న బాస్మతి రైస్ కొంచెం ఓల్డ్ రైసే అనమాట. మీరు తీసుకునే రైస్ని బట్టి వాటర్ క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలాగే రైస్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. వాటర్ బాగా మరిగిపోయిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకొని ఒక్క విజిల్ పెట్టుకున్నాను అనమాట ఇక్కడ నేను. ఇది కూడా మీ కుక్కర్ విజిల్ని బట్టి సెట్ చేసుకొని పెట్టుకోండి. ఎక్కువ విజిల్స్ పెట్టేస్తే రైస్ మరీ మెత్తగా అయిపోతుంది, లేదంటే కింద అడుగంటుతుంది. నేను ఇక్కడ ఒక విజిల్ వచ్చే ముందే ఆఫ్ చేసేసి పక్కన పెట్టాను అనమాట. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇక చూసారు కదా, కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. ఆయిల్ కొంచెం పైకి తేలింది. నేను మరీ ఎక్కువ ఆయిల్ వేయలేదు, పైకి తేలేంత ఆయిల్ కొంచెం బయటకు వచ్చిందనమాట. తర్వాత దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పా కదా, అదేంటంటే విప్డ్ క్రీమ్ అనమాట. మీ దగ్గర విప్పింగ్ క్రీమ్ కానీ లేకపోతే పాల మీగడ కానీ ఇవన్నీ ఇది ఏమైనా ఉంటే వేసుకోండి. టేస్ట్ అయితే మొత్తం చేంజ్ అయిపోతుంది, కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, మంచి రిచ్ ఫ్లేవర్ వస్తుంది. కొంచెం నేను విప్పింగ్ క్రీమ్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే కర్రీ రెడీ అయిపోతుంది. తర్వాత దీనికి స్మోకీ ఫ్లేవర్ ఎలా వస్తుందో చూపిస్తాను నేను. ఇక్కడ నేను స్మోకీ ఫ్లేవర్ కోసము స్టవ్ మీద ఒక కొబ్బరి చిప్పని పెట్టుకున్నాను అనమాట. నా దగ్గర బొగ్గు లాంటిది అంటే కోల్ ఏం లేదనమాట. కోల్ ఏమైనా మీ దగ్గర ఉంటే బొగ్గు దాన్ని పెట్టుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇక్కడ కొబ్బరి చిప్పని యూజ్ చేస్తున్నాను. దీన్ని బాగా కాల్చుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ ఈ కొబ్బరి చిప్పని బాగా కాల్చేసుకోవాలి. కాల్చుకొని తర్వాత ఒక చిన్న గిన్నెలో తీసుకుంటున్నాను. ఈ కొబ్బరి చిప్ప బాగా నిప్పులాగా అయిపోతుంది అనమాట. కొబ్బరి చిప్ప అని అంటారు దీన్ని. కాల్చుకున్న తర్వాత దాన్ని ఒక బౌల్లో వేసేసుకొని మనం కర్రీ చేసుకున్నాము కదా, దాంట్లో మధ్యలో పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకొని ఈ నిప్పు మీద కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకున్నామంటే వెంటనే అది మొత్తం స్మోక్ వచ్చేస్తుంది అనమాట. ఇలా పొగంతా రాగానే వెంటనే లిడ్ క్లోజ్ చేసేసేయండి. ఆ పొగ వల్లనే మనకు కర్రీకి మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుందన్నమాట. వెంటనే ఓపెన్ చేయకుండా ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేయండి. మీకు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే లోపల స్మోక్ అంతా ఎలా వచ్చిందో కనిపిస్తుంది కదా. అలాగే పైన లిడ్కి హోల్ ఉంది కదా, దానిపైన నేను ఒక పేపర్ నాప్కిన్తో క్లోజ్ చేసేసాను అనమాట, స్మోక్ బయటికి పోకుండా.
ఇలా కనుక చేశారంటే రెస్టారెంట్లో లాగా స్మోకీ ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నిజంగా చెప్తున్నా కదా, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి. అలాగే ఇక్కడ జీరా రైస్ కూడా చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అనమాట. మంచిగా పొడి పొడిగా వచ్చింది. వెంటనే కదపకుండా ఒక five ten minutes cooker off చేసినాక పక్కన పెట్టేసుకొని తర్వాత కలుపుకోండి, ఎందుకంటే బాస్మతి రైస్ కదా, త్వరగా విరిగిపోతుంది అనమాట. సో ఇదనమాట ఈరోజు లంచ్. లంచ్ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. Jeera rice, paneer butter masala curry. మీరేం చేసుకున్నారు లంచ్కి అనేది తప్పకుండా నాకు కామెంట్స్లో చెప్పండి. కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత స్నానం చేసేసి ఇంకా లైబ్రరీకి పిల్లల్ని తీసుకొచ్చామన్నమాట, ఆడుకుంటారు అనేసి. ఇప్పుడు టైం అయితే లెవెన్ అలా అవుతుంది. లైబ్రరీకి అయితే వచ్చేసాము. ఇంతకుముందు చూ చెప్పా కదా మీకు, షార్ట్ వీడియోలో నేను పోస్ట్ చేశాను లైబ్రరీ మొత్తం, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇక్కడ ఏంటంటే మంచిగా టాయ్స్, పిల్లల ట్యాప్స్ ఉంటాయి కదా, అవి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ మన దగ్గర ఉంచుకోవచ్చు అనమాట. ఫ్రీగానే తీసుకొని ఉంచుకోవచ్చు. మంచిగా ఆడుకున్న తర్వాత తర్వాత వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసేయచ్చు అనమాట. బొమ్మలు అయితే ఎన్నని కొంటాం చెప్పండి, ఏ బొమ్మలు కొన్నా మళ్ళీ టూ డేస్ ఆడుకొని కొత్తవి కావాలంటారు. ఇక్కడైతే హ్యాపీగా తీసుకొని టెన్ డేస్ ఆడుకున్న తర్వాత రిటర్న్ ఇచ్చేసేయచ్చు అనమాట. చూసారు కదా లైబ్రరీలో కిడ్స్ ప్లే ఏరియా కూడా ఎంత బాగుందో. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ ఉంటాయి, చాలామంది పిల్లలు ఉంటారనమాట. పిల్లలు అయితే మంచిగా ఎంటర్టైన్ అవుతారు. లోపలికి రావడానికి మనం ఎట్లాంటి ఎంట్రన్స్ ఫీజు ఏం కట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ లైబ్రరీలో ఒక టూ అవర్స్ మా పిల్లలు ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత చెప్పా కదా నెక్స్ట్ డైరీ స్టోర్కి ఒకదానికి వెళ్ళామని మిల్క్ కోసం అనేసి, అక్కడికి వెళ్ళేసి మిల్క్ తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకా ఈ స్టోర్ గురించి మొన్న రీసెంట్గానే తెలిసిందనమాట. ఇక్కడ మిల్క్ ఒక్కటే కాదు, మనకు ice creams, whipping cream, different different milk shakes అన్నీ డిఫరెంట్వి దొరుకుతాయి అనమాట. అన్నీ ఫ్రెష్ మిల్క్తో చేసినాం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మిల్క్ కూడా ఏంటంటే ఇలా గ్లాస్ బాటిల్లో ఇస్తారనమాట. ఫస్ట్ ఒక్కసారి మనం ఈ గ్లాస్ బాటిల్ టూ డాలర్ అనుకుంటా, టూ డాలర్కి తీసుకొని మనం ప్రతిసారి మిల్క్ తీసుకున్నప్పుడు ఓల్డ్ బాటిల్ ఇచ్చేసి న్యూ బాటిల్ మిల్క్ తెచ్చుకోవచ్చు అనమాట. ఇది బెస్ట్ కదా. నార్మల్గా కాస్కోలో ఎప్పుడు తెచ్చుకున్నా సరే ప్లాస్టిక్ కంటైనర్లో వస్తాయన్నమాట. ఎన్ని ప్లాస్టిక్ అంటే రీసైకిల్ చేస్తారు వాళ్ళు, బట్ కానీ ఎన్ని కంటైనర్స్ యూస్ చేస్తామో. ఇలా గ్లాస్ బాటిల్ అయితే బెస్ట్ కదా, ఎన్విరాన్మెంట్కి కూడా మంచిది కదా. చూసారు కదా ఇక్కడ ఇట్లా different different ice creams flavours అవన్నీ ఉన్నాయన్నమాట. మొన్న మేము చాక్లెట్ ఫ్లేవర్ ఏదో ట్రై చేసాము, బాగుంది. ఇవి ఫ్రెష్ మిల్క్తో చేసినవి కదా, కొంచెం కాస్ట్లీ అయితే ఉన్నాయి బయట కన్నా, బట్ ఫ్రెష్ మిల్క్తో కాబట్టి టేస్ట్ చాలా బాగున్నాయి. ఇలా జరిగిందనమాట ఈరోజు. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.